ఏంటా నీ పేరేంటా?
దుర్గాప్రసాద్ సార్ నా పేరు.
దుర్గా ప్రసాద్.
ఈ ఏరియాలో శానిటేషన్ సూపర్వైజింగ్ చేస్తాం సార్.
శానిటేషన్ సూపర్వైజర్?
అవును సార్.
అచ్చా.
మనకి ఇది వచ్చేసేసి మ్యాజిక్ డ్రైన్ సార్. అంటే మనకి సోక్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్లో ఇది కన్స్ట్రక్షన్ చేసాం సార్. ఇది మనకి ఒక సోక్ ఛానల్ లాగా ఉంటుంది సార్. దీనివల్ల మెయిన్ ఏంటంటే సార్, దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్. దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు, మనకి దోమలు బెడద, మస్కిటో బ్రీడింగ్ అనేది ఉండదు సార్. దానివల్ల దోమలు పెరగడం అది ఉంటుంది సార్.
ఇప్పుడు ఎంత లోతు పెట్టారు ఇది?
ఇది 2 ఫీట్ పెట్టాం సార్.
2 ఫీట్ పెట్టారు.
2 feet sir. మనకి ఇది ఏంటంటే సార్, ఇప్పుడు కాస్ట్ ఎఫెక్టివ్ సార్. ఇది మనకి నార్మల్ డ్రైన్ 100 మీటర్స్కి 5 లాక్స్ ఖర్చు అవుతాయి సార్. ఇది ఓన్లీ మనకి 65,000తోనే కంప్లీట్ అవుతుంది సార్.
ఇది ఇట్లనే వదిలిపెడతావా లేకుంటే దీనిపైన కవర్ చేయొచ్చునా?
ఇది ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్, ఇది ఇలాగే ఉంటుంది సార్. మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్. ఇది per day 100 meters drain 20,000 litres వరకు మనకి ఇది ఇంక్యుబేట్ చేసుకుంటుంది సార్.
నమస్కారం.
ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోన్స్ట్రేషన్ చూపిస్తాను సార్.
చేయండి.
దీనికి ఏంటంటే సార్, మనం ఎవ్రీ 50 మీటర్స్కి ఒక సోక్ పిట్ కూడా దీంట్లోనే కింద అరేంజ్ చేస్తాం సార్. దానివల్ల ఏంటంటే కింద పోవాలి సార్.
దాని నుంచి మళ్ళా కిందికి పోవడానికి
ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది రాకుండా మనకి 50 మీటర్లకు ఒక సోక్ పిట్ అరేంజ్ చేస్తాం సార్ దీనికి.
50 మీటర్లకు ఒక దగ్గర. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఈ ఇల్లు మీదేనా
రెంట్కుంటాం సార్, రెంట్కుంటాం సార్ మేము.
రెంట్కుంటున్నారు? ఇప్పుడు ఇది కట్టారు, దీనివల్ల మీకు లాభం ఏంటి?
రైలు అండర్ గ్రౌండ్ భూమిలోకి ఇంకిపోవడానికి సార్, వాటర్ వేస్ట్ అవ్వకుండా
దీనివల్ల లాభం ఉంటుందా?
సార్.
ఇంట్లో నుంచి నీళ్ళు ఇటు వదిలి పెడతారా?
పెడతాం సార్.
వదిలిపెడితే నీళ్ళన్నీ ఇంకిపోతాయి.
అవును సార్.
దీనివల్ల మీకేం ఇన్కన్వీనియంట్ ఉండదా?
ఇబ్బంది ఏం లేదు సార్,
ఏముండదా? ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది కదా. అప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది, ఇది ఇట్లనే ఉంటుంది.
ఇక్కడ వేసుకుంటే సరిపోతుంది సార్.
ఏమ్మా బాగున్నారా? హాయ్, బాగున్నావా? ఓకే అమ్మా. స్కూల్కి పోతున్నావా? ఎన్నో క్లాసు? ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా? హాయ్.
సాసా ప్రోగ్రామ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం సార్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం
నమస్కారం. నమస్తే అమ్మా. మీ ఇల్లేనా ఇది?
ప్రతి
ఇంట్లో వాటర్ వదిలి పెడుతున్నారు ఇక్కడ? బాత్రూమ్ వాటర్ వదిలేస్తారు.
ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా. ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది?
వీక్లీ ట్వైస్ చేస్తున్నాం. అంటే ఇంకా చెత్త అనేది ఏమి ఉండదు సార్. కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మనం
అది క్లీన్ చేస్తాం. ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది?
అవును సార్. మనం వీక్లీ ట్వైస్ సార్. ఇంకా వీక్లీ ట్వైస్ క్లీన్ చేస్తాం సార్ మనం.
పైన?
పైన సార్. ఇలా మనం ఇది సోక్ పిట్ సార్. ఇక్కడ ఈ డ్రైన్ కిందే సోక్ పిట్ ఉందని సార్.
1.2 మీటర్స్ డెప్త్లో
డెప్త్ 4 ఫీట్ డెప్త్లో సోక్ పిట్ ఉంటుంది సార్ ఇక్కడ.
ఏంటమ్మా, బాగున్నారంతా? హాయ్, ఏంట్రా? Selfie. Okay, good. Okay, ఏం చదువుతున్నావు?
Sixth class.
నువ్వు?
Seven, ninth.
Ninth. ఇద్దరికి డబ్బులు వస్తుందా? వచ్చిందా? తల్లికి వందనం.
వచ్చింది.
ఏంటమ్మా, మీరేం చదువుతున్నామ్మా?
నేను first year sir.
First year. నువ్వమ్మా?
నేను ఎయిత్ క్లాస్.
Eighth class. వచ్చిందమ్మా తల్లికి వందనం? రమ్మా. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఓకే అమ్మా. ఇప్పుడంతా సెల్ఫీలు ఎక్కువైపోయినాయి. Thank you అమ్మా.
మనకి ఇంకోటి ఏంటి సార్, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అవుట్ సోర్సింగ్లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం సార్.
అవును. ఈరోజు అది కూడా
వీళ్ళకి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ 20 లాక్స్ వరకు కవర్ అయ్యేలాగా మనం అది కూడా ఏర్పాటు చేశారు సార్.
అవును, పర్మనెంట్ అయితే 1 కోటి రూపాయలు వస్తుంది కదా?
ఇప్పుడు పర్మనెంట్ అయితే కోటి రూపాయల వరకు వస్తుంది సార్.
1 కోటి రూపాయలు పర్మనెంట్గా వస్తుంది.
వీళ్ళు అవును సార్. అవుట్ సోర్సింగ్ అయితే 20 ల్యాక్స్ వరకు.
అవుట్ సోర్సింగ్ అయితే 20 లక్షలు వస్తుంది.
అవును సార్. డెత్ 60 ఇయర్స్ తర్వాత చనిపోయినా కూడా 2 లాక్స్ వరకు
అది మరి చనిపోయినా, పూర్తిగా ఫిజికలీ బాగా దెబ్బతిన్నా కూడా 1 కోటి రూపాయలు వస్తుంది.
అవును వస్తుంది సార్. వాళ్ళు.
ఏంటా నువ్వు మొబైలా?
స్వచ్ఛరథం ఆపరేటర్ సార్.
అన్నీ తీసుకొని ఇది చేస్తున్నావా?
ప్లాస్టిక్ అండ్ ఐరన్ పాత పెట్టెలు, పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన ఆ వస్తువులు మేము తీసుకుని వాళ్ళకి సరిపడా ధర ఎంత వస్తుందో తూకమేసి ఆ దుకాణం.
ఏంటమ్మా, మీరు ఇది తీసుకొచ్చారా? ఏమేమి తీసుకొచ్చావా నువ్వు?
ప్లాస్టిక్ బాటిల్స్ అండి, డబ్బాలు, పాల ప్యాకెట్లు అవి.
ఇవన్నీ ఇక్కడ ఇచ్చేస్తావు?
ఇక్కడ ఇచ్చేస్తాం.
ఎన్నిసార్లు వచ్చావు?
గ్రామానికి ఒక 2-3 రోజులు తిరుగుతాం సార్, అక్కడ ఉన్న కేర్ సిటీని బట్టి.
కాదు, మరి నెలకు ఒకసారి ఎన్ని రొటేషన్లు ప్రస్తుతం?
నెల, అవును సార్, నెలలో 2 డేస్ ఒక గ్రామం లేదా ఒక వార్డు తిరుగుతూ ఉంటాం సార్.
ఒక వాడు తిరుగుతారు. ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ ఎట్లా ఇస్తారు?
ముందుగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి తెలియజేసి ముందుగా మేము వాళ్ళ ద్వారా, మాకు మైక్ ఉంది సార్, ఆ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్.
అదే ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా.
అవును సార్.
వాట్సాప్లో ఇచ్చేయచ్చు కదా మెసేజ్. ఇప్పుడు ఏంటమ్మా, దీనివల్ల లాభమా మీకు?
అవును సార్.
మీ ఇంట్లో ఉండే చెత్త అంతా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది సార్ ఇంట్లో.
మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు.
అవును సార్.
గుడ్. బోర్డు ఇది.
సార్, మనం వాళ్ళకి సరితగ్గ సామాను ప్లస్ మనం వాళ్ళు ఇచ్చిన ఐటెంకి ధరలు.
ఈ సామగ్రి వివరాలు.
అవును సార్.
ఇదంతా వాళ్ళు ఇచ్చేటివి.
ఇనుము ఒక రేటు, ప్లాస్టిక్ ఒక రేటు, పేపర్లు ఒక రేటు సార్. వాళ్ళు ఏం కావాలంటే ఆ రేటుకి తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్, అవి వాళ్ళకి.
ఒక కేజీకి 10 రూపాయలు ఇస్తున్నావు పేపర్కి?
అవును సార్.
పుస్తకాలకు 10 రూపాయలు ఇస్తున్నావు, అట్టపెట్టెలకు 10 రూపాయలు, ప్లాస్టిక్ బాటిల్స్ 20 రూపాయలు, గాజు బాటిల్స్ 2 రూపాయలు, స్టీల్ వస్తువులు 40 రూపాయలు, అల్యూమినియం 120 రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని. ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు, అన్ని ప్లాస్టికే కదా. ఎంత వచ్చింది?
2 కేజీల 800 గ్రాములు సార్.
2 కేజీల 88 గ్రాములు. ఎంత వస్తుంది డబ్బులు?
55 రూపాయలు వస్తుంది సార్ సుమారుగా.
55 రూపాయలు వస్తుంది. నువ్వేం తీసుకుంటున్నావమ్మా?
సార్, నేను 55 రూపాయలకి రెండు విమ్
అక్కడ చూసుకోమ్మా, రేట్లు చూసుకో.
రెండు విమ్ సబ్బు సార్. రెండు విమ్ సబ్బు అండి, గిన్నెలు చేసుకునేవి.
ఓకే.
రెండు సంతూర్ సబ్బు సార్, ఒంటికి రాసుకునేవి. ఇంకా మూడు హార్లిక్స్ ప్యాకెట్స్.
మూడు
హార్లిక్స్ ప్యాకెట్స్. హార్లిక్స్ ప్యాకెట్.
సరిపోయిన లెక్క తీసుకోమ్మా. ఓకే అమ్మా, రా రా.
మాకు చాలా సంతోషం.
Thank you అమ్మా, thank you.
దీని ద్వారా కూడా సార్ మాకు ఉపాధి అవకాశాలు కల్పించారు సార్ మీరు.
మీకు ఉద్యోగం వచ్చింది.
సార్.
ఆ ఇంట్లో ఉండే చెత్త అంతా బయట పోయింది, మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది.
వీధులు మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి సార్.
వీధులు స్వచ్ఛంగా ఉంటాయి.
సార్.
రెండోది ఆవిడ కూడా కొంత బెనిఫిట్ వచ్చింది, ఒక బాధ్యత. గుడ్, మంచిదమ్మా. Thank you, thank you.
Swachhandhra స్వచ్ఛ దివాస్లో మనం ప్రతి నెల ఒక మంచి థీమ్ తీసుకుంటున్నాం. ఇప్పుడు మీరు
హాయ్, ఏంట్రా, ఏం చదువుతున్నావు?
Third class sir.
నువ్వు?
Sixth class.
ఏం పని చేస్తావమ్మా నువ్వు?
House wife sir.
మీ ఆయన ఏం చేస్తారమ్మా?
Chicken shop.
Chicken shop. రమ్మా, రమ్మా. Thank you అమ్మా.
Thank you sir.
Good, I wish all the best. బాగా చదువుకోవాలా, బాగా చదువుకోవాలా. ఏమవుతావు చదువుకొని?
IPS.
IPS. నువ్వు?
Indian Army soldier sir. Indian Army soldier.
Soldier, దేశాన్ని కాపాడతావు. Good, may God bless you. Okay అమ్మా, నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. ఏంటా ఇక్కడ దాకా.
సార్, మీ దయ వల్ల యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించాను సార్. మా వర్కర్స్కి 20 లక్షల బీమా పథకం వచ్చింది సార్. అది వాళ్ళకి ఇస్తాం.
రండమ్మా, రాయా.
సార్, తాతపూడి నాగేశ్వర సార్.
తాతపూడి నాగేశ్వరరావు, రాయా నాగేశ్వరరావు. ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు?
వచ్చింది సార్.
ఎట్లా?
అంటే మనకి ఏదో ఈ ప్రమాదంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్. మా వెనకాల వాళ్ళకి బాగుపడుతుంది.
అదేమ్మా, నువ్వు పర్మనెంట్ ఉద్యోగమే లేకుంటే?
ఆప్కా సార్.
కాబట్టి 20 లక్షల రూపాయలు నీకు వస్తుంది.
అలాగే.
ఈ ఇన్సూరెన్స్ వల్ల.
అలాగే.
ఓకే, thank you అమ్మా.
ఒర్రే దుర్గా నాగ.
రమ్మా నాగదేవి, నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా?
అవును సార్.
ఓకే అమ్మా.
శివకోటప్పారు.
అప్పారావు, రా అప్పారావు, దగ్గర రా. Thank you Apparao.
Sir.
రామ్మా.
భవానీ సార్.
భవానీ, రామ్మా. నువ్వు కూడా ఆప్కాస్ట్ అమ్మా?
అవును సార్.
ఓకే అమ్మా, గుడ్. మీ అందరికీ 20 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా. ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి, ఆ బెనిఫిట్స్ వస్తాయి.
అలాగే సార్.
ఓకే అమ్మా, గుడ్, మంచిదమ్మా. మీది ఈ ప్రాంతమేనమ్మా? మీది ఏ ఊరమ్మా? పెద్దాపురమేనా? పెద్దాపురమేనమ్మా. ఓకే. మీదే?
సార్, పెద్దాపురం సార్.
పెద్దాపురమేనా? ఓకే అమ్మా, thank you. Okay అమ్మా, thank you. ఇంకేంటా, ఇంకేంటి చెప్పు, చెప్పండి.
సాసాలో మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్. లాస్ట్ టైం మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం థీమ్ తీసుకున్నాం.
రండి. వదిలి వదిలి, ఎంత ప్రెషర్ ఉంది. ఏంటే, బాగున్నారా? ఏమ్మా, బాగున్నావా? ఏం చదువుతున్నావు?
Seventh sir.
రండి. ఓకే అమ్మా, గుడ్. హాయ్ పిల్లలు.
Sir.
ఏంటమ్మా?
Please, one selfie, sir.
Thank you అమ్మా, thank you అమ్మా. నమస్కారం. వస్తాను డబ్బులు. నువ్వేం చేస్తావు బాబు? కూలి పని చేస్తావమ్మా. ఓకే. హే, నీ పేరేంటి? ఇట్రా.
ఇట్లా పైకి రా. నిలబడుకో. అడ్డు. గుడ్, ధైర్యంగా ఉన్నావు.
మా ఫ్యామిలీతో.
రమ్మా, ఇట్రండి. కరెక్ట్ టైం రమ్మా. కరే కరే. ఓకే అమ్మా, thank you. Thank you అమ్మా, thank you. Time అమ్మా. రమ్మా, మెల్ల మెల్ల మెల్లగా. Thank you. రమ్మ రమ్మ.
మనకి మెయిన్గా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు 17 సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేశారు కదా సార్.
అవును.
చాలా మంచి ఆలోచన సార్ మనకి. మేము పెద్దాపురం మున్సిపాలిటీలో కూడా ఇది సింగిల్ ప్లాస్టిక్ని
ఇప్పుడు ఇదే మాదిరిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం.
అవును సార్. అవును సార్.
రామ్మా, ఏం చదువుతున్నావు?
Sixth class.
నువ్వు?
Sixth class.
Okay మరి చూడండి, సెల్ఫీ తీస్తావు.
సింగిల్ ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్స్ చూపించి.
యా, అన్నీ అవన్నీ కూడా చేస్తూ చేయాలి. రామ్మా, ఏంట్రా బాగున్నావా? నీ పేరేంటి?
Dev sir.
Devi. Okay అమ్మా.
Sir.
Thank you అమ్మా, thank you అమ్మా. ఏం చదువుతున్నామ్మా?
Seventh class.
Seventh class.
Thank you sir.
Thank you అమ్మా. కానీ ఓకే అమ్మా. ఏంటమ్మా? రండి. రమ్మా, అందరు రండి. Thank you అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం. నమస్కారం అమ్మా. రమ్మా. ఓకే అమ్మా. గుడ్. నమస్కారం అయ్యా. ఇక్కడ ఒక సోక్ పెట్టి పెట్టి అక్కడికి తీసుకుపోయి వదిలిపెట్టారా?
ఇది ఒక సోక్ పిట్ సార్. ఒకవేళ హెవీగా వాటర్ వస్తే కనుక అది బాటమ్ లేయర్ నుంచి మేజర్ లైన్లోకి వెళ్తుంది సార్. దీనికి
దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది.
తగ్గుతుంది సార్. ఎక్కువ వాటర్ వచ్చినా కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ మనకి.
ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి.
అవును సార్.
కరెక్ట్గా రిపేర్ చేస్తే end To end నీట్గా ఉంటుంది.
Okay sir. Okay sir.
లోపల పెట్టేసి.
ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్, అమృత్ కింద 15 ఫైనాన్స్ కింద స్టోమ్ వాటర్ డ్రైన్ శాంక్షన్ అయ్యింది సార్. ఇది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు నెక్స్ట్ వీక్.
ఎప్పటి లోపల కంప్లీట్ చేస్తారు ఇది?
ఒక 3 మంత్స్లో కంప్లీట్ చేస్తారు.
అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వచ్చిందా లేదు?
ఒక 3 కిలోమీటర్స్ ఇక్కడ మెయిన్.
3 kilometre main road.
Main road.
Okay, yeah, అందరికీ రోడ్ చేద్దాం.